vastu jeevananiki ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు నేను అందించబోతున్నటువంటి వీడియో అంటే ఈ వీడియో తీయడానికి ప్రధాన కారణము ఒక కస్టమర్ మనకి ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్. అంటే ఆయన ఇంటికి వారం రోజుల క్రితం నేను వాస్తు విజిటింగ్కు వెళ్ళడం జరిగింది. అక్కడ చూసినటువంటి గృహం ఏ విధంగా ఉంది, వారి ఇంటి లోపల ఎలాంటి వాస్తు దోషాలు కలిగాయి అనే విషయాన్ని మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు క్లారిటీగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే అతను నాకు ఈరోజు కాల్ చేసి, సార్ మీరు చెప్పినట్లుగానే మా ఇంట్లో తీవ్రమైనటువంటి నష్టం జరిగింది, మా భార్యకు యాక్సిడెంట్ సంభవించింది అని చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని విని నేను చాలా బాధపడ్డాను. ఎందుకంటే వారు నేను వెళ్ళగానే చెప్పినటువంటి ఒక మాట, సార్ మా ఇంట్లో వాస్తు దోషాలు ఉన్నాయని మాకు అర్థమవుతూ ఉంది, కాకపోతే ఈ ఇంట్లో మేము ఇంట్లో నివసించబట్టి దాదాపు 10 సంవత్సరాలు అయింది, మాకు ఎలాంటి సమస్యలు కలగడం లేదు అని వారు చెప్పడం జరిగింది. అంటే నేనేం చెప్పానంటే, సార్ మీకు ఈ ఇంట్లో ఉన్నప్పుడు కూడా మీకు బాగానే ఉంది అని మీరు అంటున్నారు అంటే ఖచ్చితంగా అది దైవ బలమే. ఈ వాస్తు దోషాలు అనేవి ఎప్పుడైనా సరే మీ ఇంటి మీద తీవ్రమైనటువంటి ప్రభావం చూపడం మొదలు పెడితే మీరు వాటిని ఆపలేరు, మీరు నష్టపోతారు అని నేను చెప్పడం జరిగింది. ఎందుకంటే నేను వెళ్ళి ఆ గృహాన్ని విజిటింగ్ చేసినప్పుడు వారి ఇల్లు అంటే ఎవరైనా సరే గుడ్డిగా దిక్కులను నిర్ణయించి చూసినప్పుడు వారికి వాస్తు మీద అవగాహన వండుకొని 10 సంవత్సరాల క్రితమే వారు వాస్తుకు అనుకూలంగా ఆ ఇంటిని నిర్మాణం చేసుకున్నారు. ఎందుకంటే జనరల్గా అప్పుడు అందరూ కూడా చూసేటువంటి పద్ధతి గుడ్డిగానే దిక్కులను నిర్ణయించి ఆ దిక్కులకు అనుగుణంగా ఇంటి నిర్మాణం చేపట్టడం జరుగుతూ ఉంది. అంటే మనము శుద్ధ ప్రాచిలో ఉన్నటువంటి గృహం ఏ విధంగా నిర్మిస్తామో వారు అదే విధంగా ఆ గృహాన్ని నిర్మించడం జరిగింది. శుద్ధ ప్రాచిలో ఉన్నప్పుడు అన్నీ కూడా మనకు కరెక్ట్గానే ఉంటాయి. అంటే ఈస్ట్ 90 డిగ్రీ లేదా నార్త్ 0 డిగ్రీ ఉన్నప్పుడు అది శుద్ధ ప్రాచిలో ఉన్నటువంటి గృహంగా మనం పరిగణలోకి తీసుకుంటాం. ఒక 20 డిగ్రీలు ఆగ్నేయ ప్రాచికి మీ తూర్పు తిరిగితే లేదా 20 డిగ్రీలు ఈశాన్య ప్రాచికి మీ తూర్పు తిరిగితే అప్పుడు ఆ ఇంట్లో ఉండవలసినటువంటి విదిక్కులు అన్నవి కూడా పూర్తిగా తిరిగిపోయి ఉంటాయి. అప్పుడు మనం చేపట్టినటువంటి నిర్మాణాలన్నీ కూడా తీవ్రంగా తప్పు దిశలకు వచ్చి మనల్ని నష్టపరుస్తాయి అని నేను ప్రతి వీడియోలోనూ చెబుతూనే ఉంటాను. ఎందుకు మనం వాస్తులో డిగ్రీలకు అంత ప్రాముఖ్యత ఇవ్వాలి అనే విషయాన్ని ఇప్పుడు ఇక్కడ జరిగినటువంటి సంఘటనే మనకు నిదర్శనం. ఎందుకంటే మనం చేపట్టేటువంటి నిర్మాణాలు దిక్కులు తిరిగిన తర్వాత ఏ విధంగా నష్టపరుస్తున్నాయి అనే విషయాన్ని మీకు క్లారిటీగా చెప్పే ప్రయత్నం చేస్తాను. నేను వెళ్ళి ఆ ఇంటిని వాస్తుకు అనుకూలంగా అంటే కంపాస్కు అనుకూలంగా మనం చూసినప్పుడు ఆ ఇల్లు పూర్తిగా 40 డిగ్రీలు తిరిగిపోయి ఉంది. 40 డిగ్రీలు ఆగ్నేయ ప్రాచికి తిరిగినటువంటి గృహము ఖచ్చితంగా తీవ్రమైనటువంటి నష్టాలకే గురి చేస్తుంది అని నేను చెబుతూనే ఉంటాను. ఎందుకంటే పూర్తిగా విదిక్కులు అన్నవి కూడా తిరిగిపోయి ఉంటాయి. అప్పుడు మనం చేపట్టిన నిర్మాణాలన్నీ కూడా తప్పుగా మారిపోతూ ఉంటాయి.
నేను వెళ్ళి చూసిన తర్వాత ఇదివరకే వారి ఇంటికి ఇద్దరు వాస్తు పండితులు రావడం జరిగింది. వారికి కొన్ని సూచనలు చేయడం జరిగింది. ఎందుకంటే డిగ్రీలకు అనువుగా చూసేటువంటి పద్ధతి ఏదైతే ఉందో వారు చెప్పేటువంటి విధానం వీరికి పెద్దగా నచ్చక తర్వాత మన వీడియోలు చూసిన తర్వాత వారికి మనం చెప్పేటువంటి విధానం నచ్చి మనల్ని పిలిపించడం జరిగింది. అంటే వారు వచ్చి చూశారు, వీరు అనుకున్నంత క్లారిటీగా వారు చెప్పలేకపోవడం, అది వీరికి నచ్చకపోవడం అనే విషయాన్ని వారు ఆలోచన చేసి మనల్ని పిలిచి మరి వారు వాస్తు చూపించుకోవడం జరిగింది. కాబట్టి నేను వెళ్ళి చూసిన తర్వాత ఆ గృహం ఏ విధంగా ఉంది, ఏ విధంగా ఆ గృహం నష్టపోతుంది అని నేను చెప్తాను. ఇప్పుడు మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఈ వీడియో లాస్ట్లో వారు ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ఏదైతే ఉందో ఆ రికార్డింగ్ చేసి వారు 10 మందికి ఈ ఆడియోను వినిపించండి సార్, నేను నష్టపోయిన రీతిలో ఇంకా ఎవరు కూడా ఏ కుటుంబం కూడా నష్టపోవద్దు. అంటే ఒక కుటుంబంలో నైరుతి దోషం అనేది ఎంతటి తీవ్రమైనటువంటి నష్టాలకు గురి చేస్తుంది అనేటువంటి ఒక ఉదాహరణే ఈ ఆడియో. ఈ ఆడియో మీకు వినిపిస్తాను. ఆయన ఏ విధంగా చెప్పాడు, వారు ఏ విధంగా నష్టపోయారు, నేను వారికి ఏ విధంగా చెప్పి ఉన్నాను అనే విషయాలు కూడా మీకు క్లారిటీగా అర్థమవుతాయి. నేను వెళ్ళి చూసినప్పుడు ఆ గృహం ఏ విధంగా ఉంది అంటే చూడండి, ఈ విధంగా ఉన్నప్పుడు మనకు నార్త్ 0 డిగ్రీ, ఈస్ట్ 90 డిగ్రీ ఉన్నప్పుడు ఇది శుద్ధ ప్రాచిలో ఉన్నటువంటి గృహంగా చెప్తాం. 90 డిగ్రీ అంటే ఈ మధ్య స్థానంలో మీ సూర్యుడు ఉదయిస్తే మీ ఇంటికి ఇది శుద్ధ ప్రాచి. ఈ మధ్యస్థానం నుంచి ఈశాన్యం వైపు 20 డిగ్రీలు తిరిగితే ఇది ఆగ్నేయ ప్రాచి. అంటే ఈ మధ్యస్థానం నుంచి ఈ ఈశాన్యం వరకు 45 డిగ్రీలు ఉంటుంది. ఈ మధ్యస్థానం నుంచి ఆగ్నేయం వరకు 45 డిగ్రీలు ఉంటుంది. వారి గృహం అనేది 40 డిగ్రీలు తిరిగి ఉంది. అంటే ఇక్కడ 5 డిగ్రీలు తక్కువతో వారి తూర్పు ఇక్కడికి తిరిగింది. అప్పుడు వారి వెస్ట్ ఇక్కడికి వస్తుంది, నార్త్ ఇక్కడికి, సౌత్ ఇక్కడికి వస్తుంది. ఈ విధంగా వచ్చినటువంటి గృహాలను మనము విదిక్కులకు తిరిగినటువంటి గృహాలుగా లేదా కర్ణప్రాచిలో ఉన్నటువంటి గృహాలుగా చెప్పడం జరుగుతుంది. ఎప్పుడైనా సరే ఈ విధంగా విదిక్కులకు తిరిగినటువంటి గృహాలు తీవ్రంగా నష్టపరుస్తాయి. అంటే నేను వారికి ఒక్కటే మాట చెప్పాను, 10 సంవత్సరాల నుంచి మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు లేవు, ఖచ్చితంగా విదిక్కులకు తిరిగినటువంటి గృహాల్లో 10 సంవత్సరాలు దాటిన తర్వాత దాని ప్రభావం తీవ్రంగా మీ ఇంటి మీద చూపిస్తుంది అని నేను చెప్పడం జరిగింది. అనుకున్నట్లే నేను వచ్చినటువంటి వారం రోజులకే వారింట్లో యాక్సిడెంట్ సంభవించింది. వారి యజమానురాలికి చెయ్యి అనేది విరిగిపోవడం జరిగింది. అంటే ఈ విధంగా ఏ నైరుతి దోషం అనేది ఏ విధంగా ప్రభావం చూపుతుంది అనడానికి ఇది ఒక నిదర్శనం. నేను వెళ్ళి చూసినప్పుడు ఇది వరకు వారికి ఈ విధంగా టోటల్ స్క్వేర్ మోడల్ కూడా ఇల్లు లేదు.
అంటే వారు కార్ పార్కింగ్ ఏరియా కోసం ఇక్కడ ఉన్నటువంటి ఈశాన్య పిల్లర్ను తప్పించి ఇక్కడ వేశారు. ఎప్పుడైనా మనం చెప్పేటువంటి విధానం ఏదైతే ఉందో మీరు గమనించండి. ఖచ్చితంగా మన ఇల్లు ఎప్పుడైనా సరే స్క్వేర్ మోడల్ లేదా రెక్టాంగిల్ మాత్రమే ఉండాలని చెప్తాం. ఇలాంటి ఎల్ షేప్ నిర్మాణాలు అనేవి కూడా మనకు ఎప్పుడూ కూడా నష్టాన్నే ఇస్తాయి అని చెబుతాం. కాబట్టి వారు ఈ విధంగా ఉన్నప్పుడు వాస్తు పండితులను వారు ఇదివరకు పిలిపించుకొని ఈ విధంగా ఉన్నటువంటి నిర్మాణాన్ని ఇక్కడ టోటల్ స్క్వేర్ మోడల్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ కాంపౌండ్ వాల్, ఇక్కడ అంటే ఇక్కడ ఒక 3 అడుగుల గోడ, ఇక్కడ ఒక 3 అడుగుల గోడ పెట్టి వారు ఇక్కడ కటాంగనం వేసుకోవడం జరిగింది. ఇనుప గ్రిల్ వేసుకొని ఇక్కడ వారు ద్వారం ఇవ్వడం జరిగింది. సింహద్వారం అనేది ఇక్కడ ఉంది. అంటే వారు తూర్పు ఈశాన్యం అనుకొని ఇచ్చినటువంటి సింహద్వారం ఇది. ఎప్పుడైతే కంపాస్కు అనుగుణంగా మనం ఈ ఇల్లు చూడడం మొదలు పెట్టామో 45, దాదాపు 40 డిగ్రీలు తిరిగిన తర్వాత వారి ఈశాన్యం అనేది తూర్పు వైపు లేదు. అంటే ఈశాన్యం అనేది ఉత్తరం అనుకున్నటువంటి భాగంలో ఈశాన్యం వస్తుంది. అదేవిధంగా నార్త్ సైడు వాయువ్యం మొత్తం కూడా ఈ భాగానికి రావడం జరుగుతుంది. నైరుతి అనుకున్నది మొత్తం కూడా ఈ భాగానికి, ఆగ్నేయం అనుకున్నది మొత్తం కూడా ఈ తూర్పు వైపుకు తిరిగిపోయి ఉంటుంది. మనం ఎప్పుడైనా సరే గమనించవలసినటువంటి ప్రధానమైనటువంటి విషయం ఇది. ఎందుకంటే ఆగ్నేయము నైరుతి, ఈశాన్యము వాయువ్యము విదిక్కులన్నవి కూడా మొత్తానికి మన ఇంటి మధ్యలోకి రావడం జరుగుతుంది. ఇలా విదిక్కులకు తిరిగినటువంటి గృహాలలో ఈ విధంగా జరగడం జరుగుతుంది. ఇప్పుడు మనము ఇది శుద్ధ ప్రాచికి కట్టుకున్నటువంటి గృహం అయితే ఏ విధంగా నష్టపోతుంది అంటే, ఇక్కడ వారు ఇచ్చినటువంటి ఇది కిచెన్ ఏరియా, ఇది డైనింగ్ ఏరియా. ఈ విధంగా డైనింగ్ ఏరియా ఉన్నప్పుడు నైరుతి మాస్టర్ బెడ్రూమ్కు వారు ఈ మధ్యస్థానానికి టాయిలెట్ నిర్మాణం చేశారు. అప్పుడు ఏం జరిగింది మనకు, ఈ మధ్యస్థానంలో నైరుతి ఉంది. విదిక్కులకు తిరిగిన తర్వాత ఇక్కడ ఇచ్చినటువంటి టాయిలెట్ ఏదైతే ఉందో నైరుతిలో పడినటువంటి టాయిలెట్గా మారింది. నైరుతి దోషాలు ఈ ఇంటిని ఆవహించడానికి ప్రధాన కారణము నైరుతిలో టాయిలెట్. నైరుతిలో టాయిలెట్లు ఎట్టి పరిస్థితుల్లో ఉండవద్దు. నైరుతిలో చేసేటువంటి దోషాలు ఏవైనా సరే ఆ ఇంటి యజమానుల మీద తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తాయి. లేదా ఆ ఇంటి లోపల ఉన్నటువంటి పెద్ద కుమారుడు లేదా పెద్ద కుమార్తె పైన యాక్సిడెంట్లకు సంభవించడానికి ప్రధాన కారణం నైరుతి దోషాలు. నైరుతి దోషం అంటే నైరుతిలో చేసేటువంటి టాయిలెట్లు, నైరుతిలో తీసేటువంటి గుంతలు, నైరుతిలో చేసేటువంటి పెంపులు, నైరుతిలో చేసేటువంటి తగ్గింపులు ఏవైనా సరే ఆ ఇంట్లో నైరుతి దోషాలను కలుగజేస్తాయి అని నేను ప్రతి వీడియోలోనూ చెబుతూనే ఉన్నాను. నైరుతి అనేది పాము లాంటిది, ఎప్పుడు కాటు వేస్తుందో చెప్పలేము. ఒక్కసారి మనం దాని బారిన పడితే మనల్ని అది వెంటాడుతూనే ఉంటుంది. కాబట్టి నేను వెళ్ళి చూసిన వెంటనే ఇది నైరుతిలో వచ్చినటువంటి టాయిలెట్, దీనిని తీసివేయాలి అని చెప్పడం జరిగింది. అంతేకాకుండా వారు ఇచ్చినటువంటి సింహద్వారం ఏదైతే ఉందో ఇది విదిక్కులకు తిరిగిన తర్వాత ఆగ్నేయాన్ని చూస్తూ ఉన్నటువంటి, అంటే తూర్పు ఆగ్నేయం రెండు భాగాలలో తూర్పు మధ్య స్థానంలోకి రావడం జరిగింది. అప్పుడు ఇది ఏం జరుగుతుంది, ఆగ్నేయాన్ని చూస్తున్నటువంటి ద్వారంగా ఈ తూర్పు వైపు పెట్టినటువంటి సింహద్వారం వారికి చేస్తుంది. ఆగ్నేయాన్ని చూస్తున్నటువంటి ద్వారము ఎప్పుడు కూడా రాణించదు. ఇక్కడ వచ్చేటువంటి నెగిటివ్ ఎనర్జీ పోవాలంటే ఖచ్చితంగా వారికి నేను చెప్పినటువంటిది ఈశాన్యం వైపు ఖచ్చితంగా ద్వారం ఇచ్చి తీరాలి అని చెప్పాను. ఎందుకంటే ఈశాన్యంలో ఉండేటువంటి ఎనర్జీ ఏదైనా సరే మన కుటుంబానికి రావాలి అంటే ఖచ్చితంగా ఆగ్నేయంలో ద్వారము ఉన్నప్పుడు ఈశాన్యం వైపు కూడా ద్వారం ఇచ్చి తీరాలి అని చెబుతూ ఉంటాం. వారు ఇది వరకు ఇక్కడ సెట్ బ్యాక్ పెద్దగా లేదు, దాదాపు ఒక 2 అడుగులు ఉంటుంది అంతే. ఇక్కడ దాదాపు ఒక 7 అడుగులు సెట్ బ్యాక్ ఉంటుంది. అంటే మెట్లు తూర్పు ఆగ్నేయంలో మెట్లు ఇచ్చారు కాబట్టి ఆగ్నేయంలో మెట్లు మనకు అనుకూలిస్తాయి. చూడండి, సెట్ బ్యాక్ అనేది ఈశాన్యంలో పూర్తిగా తగ్గిపోయి ఉంటుంది. కాకపోతే అంతో ఇంతో వీరికి మెరుగుదల ఉండాలి అంటే మనకు ఖచ్చితంగా ఉత్తరం వైపు ఈశాన్యం వైపు ద్వారం ఇచ్చినట్లయితే ఇది మనకు మంచి ఫలితాలను ఇస్తుంది. ఎంతో కొంత ఆ ఇంటిని మనము మెరుగుపరిచే విధంగా చేయాలి అంటే ఈశాన్యం వైపు ఒక ద్వారం ఇవ్వాలి, నైరుతిలో ఉన్నటువంటి టాయిలెట్లను తీసివేయాలి. ఈ విధంగా వారి గృహంలో ఉన్నటువంటి సమస్యలు అనేవి మనం రెక్టిఫై చేయడం జరిగింది. ఈశాన్యంలో వారు వేసినటువంటి పిల్లరు, అంటే పారు తప్పి వేసినటువంటి పిల్లరు, పార్కింగ్ ఏరియా కోసం వారు ఆలోచన చేసి ఇక్కడ వేయవలసినటువంటి ఈ పిల్లర్ ఇక్కడ వేశారు. అప్పుడు ఏం జరిగింది మనకు చూడండి, ఇక్కడ వాయువ్యం తగ్గింది, ఈశాన్యం పెరిగింది. ఎప్పుడైనా సరే పిల్లర్ టు పిల్లర్ పారు తప్పకుండా మాత్రమే వేయాలి. పిల్లర్లు పారు తప్పి వేసినప్పుడు మాత్రమే ఇలాంటి దోషాలు అనేవి ఆ ఇంటికి సంభవిస్తాయి. ఖచ్చితంగా ఈ విధమైనటువంటి లోపం ఉంటే దీన్ని వీరు క్లియర్ చేయకపోతే ఖచ్చితంగా ఈ షెడ్ బ్యాగ్లో ఒక పిల్లర్ వాయువ్యంలో వేసి దీనిని బ్యాలెన్స్ చేయవలసిందిగా నేను చెప్పడం జరిగింది. ఈ విధంగా చేయకపోతే ఇక్కడ వాయువ్యం తగ్గిన దోషం, అంటే ఇక్కడ వాయువ్యం ఉండదు కదా అని మీరు భావించవచ్చు. అయినా సరే ఇది మొత్తం కూడా వాయువ్యమే అవుతుంది.
లేదా ఇక్కడ ఉన్నటువంటి ఈ నార్త్ ఏదైతే ఉందో అంటే 45 డిగ్రీలు తిరిగిన తర్వాత మనకు వాయువ్యం కూడా పూర్తిగా తిరిగిపోయి ఉంటుంది. ఇక్కడ ఉంటే మధ్యస్థానం, ఉత్తర మధ్యస్థానం ఏదైతే ఉందో మనం తగ్గించుకున్న వారం అవుతాము అని నేను చెప్పడం జరుగుతుంది. ఎప్పుడైనా సరే విదిక్కులకు తిరిగినటువంటి గృహాలైనా సరే, శుద్ధ ప్రాచిలో ఉన్నటువంటి గృహాలైనా సరే, ఏ ఒక్క దిశను మనం పెంచడము లేదా తగ్గించడం అనేది ఎట్టి పరిస్థితుల్లో చేయవద్దు అని చెబుతూ ఉంటాను. ఎప్పుడు కూడా మనకు స్క్వేర్ మోడల్ మాత్రమే ఒక గృహం రావాలి, లేదా రెక్టాంగిల్ మాత్రమే ఉండాలి తప్ప ఒక దిశ ఒక మూల పెరగడము ఒక మూల తగ్గడము అనేది ఎట్టి పరిస్థితుల్లో చేయవద్దు, అది మనకు నష్టాన్ని ఇస్తుంది అని చెబుతూ ఉంటాను. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా నేను వారికి వెళ్ళి చెప్పి వచ్చిన వారానికే వారి ఇంట్లో నష్టం జరిగింది. దీనిని వారు తీసివేయాలని ఆలోచన చేసినా సరే వారి ఇంటి మీద ఆ ప్రభావం చూపే వెళుతుంది తప్ప, అంటే ఆ నైరుతి దోషం అనేది అటువంటిది. ఈ దోషాలు ఒక వాస్తులో ఏర్పడ్డాయి అంటే ఎంతో కొంత వారింటి మీద ఆ ప్రభావం చూపించే వెళ్తాయి. వారు దీనిని తీసివేయాలని అనుకోవడమే మొదలు నష్టం జరిగింది. వారు చెప్పినటువంటి ఆ మాటలు నేను విని ఎంతో బాధపడడం జరుగుతుంది. మీరు కూడా ఆ ఆడియోను వినండి. వారు చెప్పినటువంటి మాటలు మీరు వింటే ఇలాంటి నష్టాలు ఏ కుటుంబంలో అంటే వారి భావన, వారు ఆ ఫీడ్బ్యాక్ అందించడానికి ప్రధాన కారణము ఇలాంటి నష్టాలు ఏ కుటుంబంలో కూడా జరగవద్దు అనేది వారి ఉద్దేశం. సార్, మేము ఎలాగో నష్టపోతున్నాము, ఇంకా ఎవరూ కూడా నష్టపోవద్దు, మీరు చెప్పేటువంటి విధానాన్ని వారు అనుసరించి మార్పులు ఖచ్చితంగా చేసుకుంటే బాగుంటుంది, ఈ ఫీడ్బ్యాక్ ద్వారా మీరు 10 మందికి తెలియజేయండి అని వారు చెప్పడం జరిగింది. వీలైతే ఆయన ఫోన్ నెంబర్ కూడా ఇవ్వమని చెప్పడం జరిగింది. కాకపోతే ఈ ఆడియో ద్వారా మీరు వివరంగా మీకు అర్థమవుతుంది, అంటే ఆయన ఏం మాట్లాడారు, ఆయన బాధ ఎలా ఉంది, అంటే వారి ఆవేదన మరొకరు నష్టపోకుండా ఉండాలనేసి వారు చెప్పడం జరిగింది తప్ప మరొక ఉద్దేశం కాదు. కాబట్టి ఇలాంటి దోషాలు ఏవైనా సరే, ఒక్క నైరుతి దోషమనే కాదు, ఆగ్నేయ దోషం కానీ, వాయువ్య దోషం కానీ, మీరు ఈశాన్య దోషం కానీ ఏదైనా సరే ఒక గృహంలో ఏర్పడిందంటే ఖచ్చితంగా అది నష్టాన్నే చేస్తుంది. మీరు వాస్తుకు అనుకూలంగా ఒక గృహాన్ని మార్చుకోండి, డిగ్రీలకు అనుగుణంగా మీ గృహం ఏ విధంగా ఉందో చూసుకోండి అని చెప్పడానికి ప్రధాన కారణం ఇదే. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చిందని, ఈ వీడియో ఇప్పుడు లాస్ట్లో మీకు ఆడియోను కూడా పెట్టడం జరుగుతుంది, మీరు వినండి, వారు చెప్పినటువంటి విధానం కూడా మీకు అర్థమవుతుంది.
అది చూపించేటప్పుడు భయంకరంగా చూపిస్తుంది. అది నేను అనుభవంతో చెప్తున్నాను. గురువు గారు కూడా చెప్పే మాకు అది వారంకే మాకు చూపించింది ఎఫెక్ట్. మా మిస్సెస్ భయంకరమైన యాక్సిడెంట్ అండి, వెనకాల వాడు డీసీఎం వాడు ఫుల్గా తాగి వచ్చి గుద్దేసిందండి, వెనక్కి పడిపోయింది.
చూడండి, మరి ఇన్ని రోజుల నుంచి కూడా మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండి ఇప్పుడు తీసేద్దాం అనుకున్న లోపే ఆ ప్రభావం చూపించిందంటే మీరు అర్థం చేసుకోండి.
వెనక ఉంది చూపించింది అంటే అది మామూలుగా వదిలిపెట్టదండి. నేను మా మిస్సెస్ వాళ్ళకి చెప్తున్నాం.
ఖచ్చితంగా మీరు నేనదే మీకు దైవ బలం ఏదో ఉందండి. ఇన్ని రోజుల పాటు మీకు బాగానే ఉంది అంటే గనుక ఆ దైవ బలం ఏదో కలిసి వచ్చింది. కాకపోతే ఎన్నాళ్ళు కాపాడుతుందో మనం చెప్పలేము. దాని ప్రభావం అయితే పడుతుంది ఎప్పుడైనా సరే అని చెప్పింది అందుకే. హ్మ్.
మీరు చెప్పారు కానీ నేను కూడా చూస్తుంటాను. కానీ 10 ఏళ్ళ నుంచి ఉంటున్నాం మేము, ఎందుకు ఇంత సీరియస్ కనపడలేదు మాకు, ఆర్థికంగా అయితే మంచిగా ఉన్నాం కదా అని అనుకున్నాం.
హ్మ్. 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 హ్మ్.
కానీ నిన్న కొట్టింది, నిన్న
ఒక నైరుతిలో టాయిలెట్ అనేది నైరుతి ప్రభావం, నైరుతి దోషం అనేది ఖచ్చితంగా చూపిస్తుంది.
ఉంటుంది
కాకపోతే మనం కోలుకునే లోపే మనం దాన్ని రెక్టిఫై చేసి చేసుకునే లోపే దాని ప్రభావం ఖచ్చితంగా అది చూపించే చూపిస్తుంది.
అయినా వదిలిపెట్టదండి, అది ఉంటుంది కానీ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
వదిలిపెట్టదండి. నిజం. నిజం.
వదిలిపెట్టదు అది, ఎందుకంటే అది పెద్దలా పోయేది.
చాలా జాగ్రత్తగా నిజం. మీరు ఈ విధంగా చెప్తున్నారు కాబట్టి మీ గుండా తెలుసుకొని 10 మందైనా దాని గురించి ఆలోచన చేసుకుంటారు.
అదే అండి, మీరు 10 మంది తిరుగుతుంటారు కాబట్టి నా నెంబర్ కూడా ఇవ్వండి, నా నెంబర్ సేవ్ చేసుకోండి, మీకు అనుభవం ఈ నెంబర్ చూడండి చెప్పండి అని కూడా అడగండి.
ఖచ్చితంగా. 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 ఖచ్చితంగా.
ఎందుకంటే వాళ్ళు
ఫీడ్‌బ్యాక్ ఖచ్చితంగా ఉండాల్సిందే. హ్మ్. హ్మ్.
చేయించుకుంటే చేయించుకుంటారు, లేకపోతే లేదు. కానీ నా అనుభవం నేను చెప్తాను వాళ్ళకి నేను, ఎందుకంటే వాళ్ళు ఫ్యామిలీలు,
ఆ! అదే. ఆ! అలా అలా. మీరు ఎందుకంటే తర్వాత మరొక ఫ్యామిలీ కూడా నష్టపోవద్దనేటువంటి మీ భావన అనేది చాలా మంచిది. ఎందుకంటే ఈ విధంగా చాలా మంది చెప్పాలి.
వాళ్ళ ఫ్యామిలీలు పిల్లలు వాళ్ళ ఫ్యామిలీ పిల్లలు ఉంటారు.
భవిష్యత్తు కదండీ! ఎవరిదైనా కూడా జీవితమే. హ్మ్.
అందుకే నైటే ఫోన్ చేద్దాం కానీ పొద్దుగాల చేసి చెప్తాం గురువారికి, మనలాంటి వాళ్ళకు హెల్ప్ చేస్తారు మీరు 10 మందికి సాయం చేసేవాళ్ళని చెప్పడానికి ఫోన్ చేసిన నేను.
సంతోషం. సంతోషం మంచిది. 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 ఖచ్చితంగా. చాలా మంచిదండి మీరు చెప్పినందుకు.
అదే అండి, నిన్న ఎక్స్రే అవన్నీ తీసారు కానీ పెద్దగా ఎఫెక్ట్ ఏం లేదు, చేయికి ఎఫెక్ట్ తాకింది.
సంతోషం. అది అందరితోనే ఏదో మీరు సాధ్యమైనంత వరకు తొందరగా రిమూవ్ చేసి చేసుకునే ప్రయత్నం చేయండి.
స్కానింగ్ అవన్నీ
హ్మ్.
చేస్తామండి మేము, ఆపం, ఇంకా చేసేస్తాము.
ఖచ్చితంగా చేసుకోండి.
అదే అండి, ఒకసారి నేను మీకు పెడతాను, ఒకసారి మీరు కూడా డిగ్రీలు చూసి మళ్ళీ ఒక్కసారి నాకు కన్ఫర్మ్ చేసి చెప్పండి గురువుగారు.
ఓకే. ఓకే. చెప్తానండి. ఖచ్చితంగా చేద్దాం.
నేను పొడవు వెడల్పు మీకు ఉంది ఆల్రెడీ, నేను వాట్సాప్లో పెడతాను మీకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా ఫీడ్బ్యాక్ మాత్రం నా నెంబర్ ఇవ్వండి, నేను చెప్తాను.
పెట్టండి. నేను చెప్తాను.
అందులో దొంగతనం లేదు, ఏమీ లేదు.
సంతోషంగా. హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు మీరు 10 మంది బాగుండాలని చెప్పండి.
మనకు నిజ జీవితంలో మనం జరిగిందే కాబట్టి మనం ఖచ్చితంగా ఇస్తే తర్వాత ఎవరికి నష్టం లేకుండాన్నా జాగ్రత్త పడదాం. హ్మ్.
వద్దండి వద్దండి, ఎందుకంటే నేను కూడా ముగ్గురిని చూస్తున్నాను, ముగ్గురు అదే చెప్పారు.
అలా.
ఇంకోటి ఏంటంటే ఇన్ని రోజులు మాకు చూపించండి, 11 ఏళ్ళు చూపించండి. మా మిస్సెస్ కూడా అదే అన్నది, 11 ఏళ్ళ 10 ఏళ్ళ నుంచి ఉంటున్నాం కదా, అందరు ఇదే చెప్తున్నారు అన్నట్టుగా ఆమె క్యాజువల్గా తీసుకుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను నెత్తి నోరు మొత్తుకున్నా కానీ అన్నట్టు అన్నారు.
అలా అలా.
ఇప్పుడు మా పిల్లలు అంటున్నారు, డాడీ అందరు చెప్పారు, డాడీ అందరు అదే చెప్పారు, విండో మూసేయమన్నారు, అది చేయమన్నారు, ఇది చేయమన్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఏముంటుంది చెప్పండి, చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే ఏం లాభం చెప్పండి.
హుహు. రాదు. రాదండి. రాదండి. దాని గురించే మా బాధ. హ్మ్.
ఏదో నా పూజలేమో ఇన్ని రోజులు బతికామది అదే అనిపిస్తుంది మా పిల్లల్ని మేము.
ఖచ్చితంగా. ఖచ్చితంగా. ఖచ్చితంగా సంతోషంగా మీరుండాలి. బావుండాలి. హ్మ్.
ఆ పరమేశ్వరుడు కాపాడిండేమో మమ్మల్ని.
ఖచ్చితంగా. ఖచ్చితంగా అండి. దైవబలం అనేది ఉంది మీకు.
కానీ నైరుతి కూడా చాలా, ఎందుకంటే అది వెళ్ళేటప్పుడు కూడా బాగా చూపించి వెళ్తుందండి. ఇది నా అనుభవంతో చెప్తున్నా నేను.
ఖచ్చితంగా. అందుకే హ్మ్. హ్మ్.
అది మామూలుగా అది రెక్టిఫై చేసుకుందాం అనే లోపే మిమ్మల్ని కొట్టేస్తుంది.
హ్మ్. హ్మ్.
చూడండి, మీరు వచ్చి వారం రోజులు కాలేదు, మా మిస్సెస్ కూడా ఓకే అన్నది, ఓకే అన్నది, ఓకే అని మీరు చేసుకుంటారా అన్న ఉద్దేశంతో చూపించాడు చూడండి ప్రభావం.
చూడండి మరి వారం రోజులు కూడా కాలేదు. హ్మ్. హ్మ్. అది ఖచ్చితంగా దాని ప్రభావం అనేది ఎలా ఉంటుందంటే, ఇంకా నన్ను చూసివేస్తున్నారు కదా!
ఈ
అనే ఒక భావనతో ఖచ్చితంగా అది చూపించే వెళ్ళాలనే ఉద్దేశ్యంతో ఇక్కడ చూపిస్తుంది.
అది మీకు కూడా చూపిస్తుందండి, మీరు వచ్చేటప్పుడు కూడా మీకు కూడా చూపిస్తుంటుంది.
హ్మ్. ఎందుకు నేను గూడా అదే అనుకున్నాను గదా! వచ్చేటప్పుడు నేను వెళ్ళేటప్పుడు గూడా నాకు గూడా కొన్ని చిన్న చిన్నటువంటి ఆ నైరుతి దోషం గలటువంటి ఇల్లు చూసినప్పుడు ఖచ్చితంగా ఆ ఎఫెక్ట్ మా మీద ఉంటుంది.
మీకు ఎఫెక్ట్
మనం దానికి తగ్గ పరిష్కారాలు చేసుకోవాల్సిందే, తప్పదు.
ఉంటుంది చూపిస్తుంది. మీరు పోయేటప్పుడు ఏదో అది ఇది కావడం.
ఖచ్చితంగా అందులో ఎలాంటి డౌటు లేదు.
అదే అదే గురుగారు, అదండి.
సంతోషం అండి, సంతోషం. మీరు చెప్పినందుకు సంతోషము.
మీరు నేను ఒకసారి మీకు చెప్తాను, నాకేం లేదు వాయు.
ఎట్నో దేవుడు ఎట్నో మిమ్మల్ని
ఓకే అండి, ఓకే, మీ ఆశీర్వాదం మీరు.
సంతోషం. మీరు బాగుండాలి, మీ కుటుంబం బాగుండాలి.
ఓకే అండి,
సాధ్యమైనంత వరకు మీరు చూసుకోండి, దాన్ని రెక్టిఫై చేసుకోండి.
నేను అదే పండుగ వెళ్ళగానే రేపు ఎల్లుండో తీసి చేపించేస్తాను.
సంతోషం చేసుకోండి మీరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి, షేర్ చేసి గంట బెల్ ఐకాన్ నొక్కండి. నా మరిన్ని వాస్తుకు సంబంధించినటువంటి వీడియోలు మీకు అందుతాయని నేను భావిస్తూ, నా పేరు స్వామి వెంకటేష్, vastu jeevanam. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.